ఇక నిహారిక కృష్ణ వేదవతిని పక్కకు తీసుకుని వెళ్ళి, మీరు మావయ్య గారు జంటగా పూజలో కూర్చోవలసింది పోయి శ్రీధర్తో జంటగా కూర్చొని పూజ చేసుకుంటుంది. మేనకోడల్ని మేలిమి బంగారంలో చూసుకున్నావు, కానీ దాని కడుపులో మొత్తం విషమే అని నిహారిక కిట్టు అంటూ ఉండగా, అది ఇటువంటి దుర్మార్గానికి పాల్పడుతుందని నేను ఊహించలేకపోయాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని వేదవతి అంటుంది. మీరు బాధపడుతూ అది సంతోషంగా ఉండటం చూస్తే నేను తట్టుకోలేకపోతున్నాను అని నిహారిక అంటుంది. నా అనుమతి తీసుకోకుండా అది పూజలో కూర్చోవడం మరీ ఇబ్బందిగా ఉంది అని వేదవతి అంటుంది. ఉండదా మరి, నీ గుండె అగ్నిగుండంలో మండిపోతుందని మాకు అర్థమైపోతుంది. మరి ఆ మంటల్ని ఆ బాధల్ని చల్లార్చడానికి ఏదో ఒకటి చేయాలి. మీ బాధలో పాలు పంచుకోవడం మా బాధ్యత అత్తయ్య గారు. అందలం ఎక్కిన చోటే ఆ అవనికి అవమానం జరిగేలా ఏదో ఒకటి చేయాలి అనిపిస్తుంది. జేజేలు ఎత్తుకున్న చోటే చీచీ అని అందరితో అనిపించాలని అనిపిస్తుంది. మా వల్ల తప్పైపోయింది వేదవతి గారు, మమ్మల్ని క్షమించండి అని ఊరోళ్ళంతా నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమాలాలి అనేలా చేయాలి అనిపిస్తుంది అని నిహారిక కిట్టు ఇద్దరు కూడా వేదవతిని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటారు. మనం ఎన్ని అనుకున్నా ఇక్కడేం చేయగలం, ఏమీ చేయలేం అని వేదవతి అంటుంది. అలా అని వదిలేస్తామా, వదిలేయకూడదు. ఆ అవని జన్మ జన్మలకు గుర్తు పెట్టుకునే విధంగా ఏదో ఒకటి చేద్దాం. మీరు నిశ్చింతగా ఉండండి. మీరు ఇక్కడికి ఎంత బాధగా వచ్చారో తిరిగి అంత సంతోషంగా పంపించే బాధ్యత మాది అని నిహారిక కిట్టు చెప్తూ ఉంటారు. మీరేం చేస్తారో చేయండి, అది మాత్రం నా కళ్ళ ముందు అవమానంతో కృంగి కృషించిపోవాలి, ఏడవాలి. ఈ కార్యక్రమం దాని వల్ల ముందుకి సాగకూడదు అని చెప్పేసి వేదవతి అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళగానే, బంగారం ఎనీ ఐడియా, ఈ పాటికి బ్రెయిన్ లో ఏదో ఒకటి రన్ అయి ఉండాలి అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. మంచి ప్లానే ఉంది కృష్ణ అని నిహారిక అంటుంది. అనుకున్నా, అమ్మతో మాట్లాడుతుంటే బ్రెయిన్ లో ఏదో ప్లాన్ వేసేస్తుంటావని అనుకున్నాను, ఇంతకీ ఏంటా ప్లాను అని అడుగుతుంటాడు. ఫోన్ ఇవ్వు అని ఫోన్ తీసుకో వెంటనే తనకు తెలిసిన పోలీస్ ఫోన్ చేసి, మా ఊరి జాతరకు వచ్చాను, ఇక్కడ ఊహించని అవమానం జరిగింది, అందుకే మీ నుంచి ఒక ఫేవర్ కావాలి అని నిహారిక తన ప్లాన్ చెప్తూ ఉంటుంది. నిహారిక ప్లాన్ విని కిట్టు షాక్ అవుతూ ఉంటాడు. అర్థమైంది కదా అని అడుగుతూ ఉండగా, అర్థమైంది మేడం, మేము వెంటనే బయలుదేరుతాం అని ఫోన్ పెట్టేసి ఇక పోలీసు కానిస్టేబుల్స్ ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటాడు. కృష్ణ, సైంటిస్టుల కంటే పెద్ద బ్రెయిన్ బంగారం నీది. అతి తక్కువ సమయంలో అతి పెద్ద క్రిమినల్ ఆలోచనలు చేయడంలో నిన్ను మించిన వాళ్ళు లేరు. శకునే గనక బ్రతుకుంటే నీ ముందు తల వంచుకునేవాడు అని కిట్టు నిహారికని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీసులు వస్తూ ఉంటారు. ఇంకోవైపు సత్య కూడా పల్లెటూరుకు వస్తూ కారులో, అవని కాసేపట్లో పల్లెటూరుకి చేరుకుంటాను, చాలా దగ్గరలోనే ఉన్నాను. నీ మనసుకి దగ్గర కావాలని నేను చేసిన ప్రయత్నాలన్నీ ఫలించలేదు, అందుకే మంచి నిర్ణయం తీసుకుని వస్తున్నాను. తాళి అనే అద్భుతమైన ఒక అమూల్యమైన బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను. అవని అనే ఒక వరాన్ని నేను పొందబోతున్నాను. ఎన్ని అలలు వచ్చినా ఒడ్డున ఉన్న రాళ్ళని కదిలించలేవు అన్నది ఎంత నిజమో, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ నుంచి నన్ను దూరం చేయలేవు అన్నది కూడా అంతే నిజం అని అనుకుంటూ చాలా సంతోషంగా సత్య పల్లెటూరుకి వస్తూ ఉంటాడు. మరోవైపు పంతులు గారు, మరి కాసేపట్లో మీరిద్దరు పూజలో కూర్చుందరు గాని అని చెప్తూ ఉంటారు. వేదవతి మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో పోలీసులు అక్కడికి చేరుకొని, లోపలికి వస్తూ ఉంటారు. నిహారిక ఈ పోలీసులు ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో పోలీసులు రావడం చూసి నిహారిక కిట్టు ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. బంగారం కరెక్ట్ సమయంలో వచ్చారు, ఇక అవని పూజ చేసుకోలేదు అని కిట్టు అంటాడు. ఎస్ అని నిహారిక అంటుంది. ఇక పంతులు అమ్మ పూజకి ఎంత సిద్ధమైంది, మీరు ఇలా ముందుకు వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో అవని శిఖర్ అలా పీటల మీద కూర్చోబోతూ ఉండగా అంతలో పోలీసులు అక్కడికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని అనగానే ఇక పోలీసులను చూసి అందరూ షాక్ అయిపోతూ చూస్తుంటారు. ఏమైంది ఎస్ గారు, ఈ సమయంలో వచ్చారేంటి అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను, ఇక్కడ అవని ఎవరు అని అడుగుతుండగా నేనేనండి అని అవని అంటుంది. మీరు ఈ ఊర్లో పంటకొచ్చారని తెలుసుకుని మీ దగ్గరకు వచ్చాం అని అక్షయ గురించి చెప్తూ ఉంటారు. దాంతో అవని శిఖర్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.